అందరికీ నమస్తే అండి. ఈరోజు pavbhaji ఎలా చేసుకోవాలి, అది కూడా టెన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికంటే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటంటే బీట్రూట్ పొటాటో అనేది ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి టమాటాని, ఎర్రగా ఉన్న టమాటాని రెండు తీసుకొని, రెండో మూడో, I mean ఎలా అంటే మనుషులు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. మేము ఇక్కడ ముగ్గురు ఉన్నాం కాబట్టి ముగ్గురికి సరిపడా నేను ఒక ఫోర్ టమాటాస్ తీసుకున్నా. అది కూడా బాగా పండు టమాటాలు తీసుకున్నా, అప్పుడే బాగుంటుంది అనమాట. దీంట్లోకి గ్రీన్ పీస్ అనేది ఫ్రోజన్ బఠానీస్ దొరుకుతాయి కదండి మనకి స్టోర్లో, అవి కట్ అవి కొన్ని తీసుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి onions, onions is the best part అని చెప్పాలి. అంత ఆనియన్స్ చాలా సన్నగా రావాలి అంటే చెఫ్ల వల్లే అవుతుందండి. మనం ఇంట్లో ఇలాంటి మిషన్స్ యూస్ చేసుకొని మనం ఇలాగ చిన్న చిన్నగా చేసుకోవచ్చు అనమాట with the help of this machine. చూసారా ఎంత తేడా కనిపిస్తుందో దానికి దీనికి. ఇప్పుడు మనకి మొత్తం అంతా విజిల్స్ వచ్చేసిన తర్వాత దీన్ని బాగా మ్యాషప్ చేయాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మ్యాషప్ చేయాలి. ఎందుకు బీట్రూట్ వేస్తారు, బీట్రూట్ వల్ల ఏంటి, మీరు ఏ ఛానల్లో అయినా చూసుకోండి, చాలా ఛానల్స్ వరకు వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు. Food colour is not good for health, that's why నేను బీట్రూట్ వేసుకున్నాను. ఆ తర్వాత బాండీలో ఒక three to two cubes of butter వేసేసుకొని దాంట్లోకి మనం కొంచెం జీలకర్ర వేసేసుకోవాలండి. కొంచెం అలా సాల్యూట్ చేశాక ఒక రెండు గుప్పెళ్ళంత సన్నటి ఉల్లిపాయలు తరుక్కొని పెట్టుకున్నాం కదండి, అవి వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అలాగ లైట్గా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు మనం సాల్యూట్ చేసుకోవాలి. ఇలా సాల్యూట్ చేసుకున్న తర్వాత మనకి తగినంత కారము, తగినంత ఉప్పు ఈ రెండు వేసుకొని సాల్యూట్ చేసుకోవాలి. అండ్ కమింగ్ టు that, చూసారా నేను పింక్ సాల్టే వేస్తున్నా. మేము ఇంట్లో పింక్ సాల్ట్ వాడుతున్నామండి ఈ మధ్య, దానివల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పారని చెప్పి. అలానే ఇప్పుడు coming to the main ingredient, అది ఏంటి అనుకుంటున్నారా? Pavbhaji మసాలా. Pavbhaji మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి కూరకి. అది ఉంటేనే మనకి pavbhaji టేస్ట్ అనేది వస్తుంది. pavbhaji మసాలా లేని వాళ్ళు కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలని లైట్గా వేయించేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని దాన్ని one spoon or one and half spoon కర్రీని క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలన్నమాట. క్వాంటిటీని బట్టి వేసుకున్న తర్వాత మనకి మంచి అరోమా వస్తుందండి. ఆ అరోమా వల్ల మనకు అర్థమవుతుంది వేగిందా లేదా అని. అంతా మొత్తం పచ్చివాసన అంతా పోయిన తర్వాత నేను ఇంకొంచెం బటర్ యాడ్ చేసుకుంటున్నా. ఎందుకు అంటే ఈ బటర్ ఇట్లా ఆ మధ్యలో యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ. యాజ్ బయట వాళ్ళు మనకి చేస్తారు కదా స్ట్రీట్ స్టైల్స్లో, అలా స్ట్రీట్లో చేసుకునేటట్టు టేస్ట్ వస్తుంది. మధ్యలో కొంచెం కొంచెంగా బటర్ యాడ్ చేసుకుంటూ కర్రీని కనుక ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు సేమ్ ఇలానే కొంచెం సేపు ఇలా సాల్యూట్ అయిపోయాక ఏదైతే మనం ఇందాక మ్యాషప్ చేసి పెట్టుకున్నామో అదంతా మ్యాషప్ అంతా దీంట్లో వేసేయాలి. బఠానీ ఎందుకు అట్లా కనిపిస్తుందా అంటే మా ఫాదర్కి కానీ మా మదర్కి కానీ మాకు అలాగా బఠానీ మంచిగా స్మాష్ చేసేసుకొని తినడం వల్ల అలాగా నోటిలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. అందుకని మేము ఇట్లా వేసుకున్నాం కావాలని చెప్పి.
తర్వాత కన్సిస్టెన్సీ తగినట్టు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకున్నానండి, అంటే equals to two fifty M L. ఇప్పుడు వచ్చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని, ఒక పక్కన కర్రీ అవుతుంది, ఒక ప్యాన్ పెట్టేసుకొని బ్రెడ్స్ నేను బయట తెచ్చేసాను. బ్రెడ్స్లో కొంచెం ఉప్పు కారం అలా కలిపేసుకొని ఒక క్యూబ్ ఆఫ్ వేసేసుకొని కలిపేసుకోవడమే. ఈ లోపల మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందో. నేను వన్ గ్లాస్ ఆఫ్ వాటరే పోసాను. ఇలా కన్సిస్టెన్సీ వచ్చాక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. నా వీడియోస్ అందరూ చూస్తున్నారండి, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి. ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. కమింగ్ అప్ అన్నీ కెనడా వ్లాగ్స్ వస్తున్నాయి. మా సిస్టర్ ఎలా చేస్తున్నారు, ఎలా మేనేజ్ చేసుకుంటుంది, పార్ట్ టైం ఎట్లా మేనేజ్ చేసుకుంటుంది, ఇవన్నీ వ్లాగ్స్ కూడా రాబోతున్నాయి. ఇవండి ఈరోజు రెసిపీ అనేది ఎలా ఉందో ఎలా ఉందో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, దీనివల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. Thank you friends.